చేసేదే కింద చేస్తామా, ఈడ చేస్తామా? కింద చేస్తామా? రానా కిందనే పోయి చేసేది మేలు కదా. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 మాసాలు కూడా పూర్తి అయింది. 6 మాసాల్లో ఎన్నికల సమయంలో అనేకమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం అమలు పరిచే దాంట్లో పూర్తిగా కూడా వైఫల్యం కూడా చెందింది. తీవ్రమైన నిర్లక్ష్యం కూడా వహిస్తూ ఉంది. ఒక పెన్షన్లు ఇచ్చే మినహా ఏ హామీని కూడా అమలుపరిచిన ఘనత ఎవరికైనా దక్కిందంటే ఈ కూటమి ప్రభుత్వం మాత్రమే దక్కింది. ఇవే కాకుండా ఈరోజు ప్రజల యొక్క సమస్యలు, ముఖ్యంగా రైతాంగ యొక్క సమస్యలు ఇవన్నీ కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా అయిపోయింది. ఈరోజు రైతులు చాలా సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు. ఒకవైపు అతివృష్టి, అనావృష్టిని ఎదుర్కొని కష్టపడి పండించిన పంటను కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో ఈరోజు అనంతపురం జిల్లాతో పాటు ఈ రాష్ట్రం అంతా కూడా ఉంది. రైతులు పండించిన వరి కావచ్చు, లేకపోతే వడ్లు కానీ, వేరుశనగ కానీ, మొక్కజొన్న కానీ, పత్తి అన్ని పంటలకు కూడా ఈరోజు ధరలన్నీ కూడా పడిపోయి ఎంతో ఆర్భాటంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించిన మద్దతు ధర కూడా ఈరోజు వారికి గిట్టక కేవలం దళారులు, తర్వాత మిల్లర్లు ఐక్యమే ఈరోజు రైతులను కూడా దోపిడీ కూడా చేస్తూ ఉన్నారు. అయినా కూడా ఈ ప్రభుత్వం వారి గురించి పట్టించుకోలేదు. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ వెంటనే కూడా వారికి మద్దతు ధర ఇవ్వడానికి కూడా ఈరోజు అనేక రకంగా ఇచ్చేసి ఓ మార్కెట్, ఓ పోటీ మార్కెట్ కూడా ప్రభుత్వమే చేసి ఇవన్నీ కూడా చేసి ఉండేది. కానీ ఈరోజు మాటలకు మాత్రమే పరిమితమైనారు తప్ప ఎక్కడిగా చేయలేదు. అందుకోసమే రైతుల అవస్థలు ఇవన్నీ కూడా చూసి అనేక మార్లు ఇవే కాదు, కరెంటు ఛార్జీలు పెంచము అని చెప్పిన వారు, తగ్గిస్తామని చెప్పిన వారు కూడా కరెంటు ఛార్జీలు కూడా విపరీతంగా కూడా పెంచడం కూడా జరిగింది. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఆ రోజు జగనన్న విద్యా కానుక అని చెప్పి మేము ఇచ్చేవారు. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఇస్తామంటే ఈరోజు యాన్యువల్ పరీక్షలు కూడా దగ్గరకు వస్తున్నాయి. అంటే అకాడమిక్ ఇయర్ క్లోజ్ అవుతున్న పరిస్థితుల్లో కూడా ఇంతవరకు కూడా వారికి రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ పరిస్థితుల్లో మేము అనేక మార్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినా కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. అందుకోసమే ఏదో రకంగా కూడా ప్రజలకు అండగా నిలబడాలని చెప్పేసి ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చేసి ఈరోజు రైతులు పడుతున్న కష్టాలను కూడా వారందరికీ కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొని పోయి ఏదైతే పండించారో ఆ పండించేది ప్రభుత్వం తరపున కూడా మద్దతు ధరతో కూడా కొనేటట్టు చేయాలని చెప్పేసి ఒత్తిడి తీసుకొని రావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట కూడా పట్టింది. ఈ నెల శుక్రవారం 13వ తేదీ ఉదయం 10 గంటలకు కూడా రాష్ట్రంలో అన్ని కలెక్టరేట్ ముందర కూడా కలెక్టర్లకు ఒక వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి, వాటిలో భాగంగానే అనంతపురం జిల్లాలో కూడా అనంతపురం జిల్లా ప్రజలందరూ కూడా ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే ముఖ్యంగా రైతులు, వీరందరూ కూడా అనంతపురం జిల్లా పరిషత్ ఆఫీస్ దగ్గర ఉండే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి ఒక ర్యాలీగా పోయి కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి అక్కడ వినతి పత్రం కలెక్టర్కి ఇచ్చేసి, అప్పటికి కూడా ప్రభుత్వం అనేది కూడా ధీరాగా వచ్చేసి వెంటనే రైతుల యొక్క సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున కూడా పోరాటం చేయాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాం. కాబట్టి నేను జిల్లాలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులందరికీ, ముఖ్యంగా రైతులందరూ కూడా రేపు 13వ తేదీ జరగబోయే ర్యాలీలో అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొనాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.